హాయ్ అండి, మేమైతే ఈవినింగ్ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ దుర్గాదేవి ఆలయం కూడా ఉంటుంది పక్కనే. సాయంత్రం దసరా రోజు shami pooja అయితే జమ్మి చెట్టుకు జరుపుతారు. ఈ shami pooja ఎందుకు చేస్తారు అంటే shami pooja ద్వారా శత్రువులపై విజయాన్ని పొందుతారని నమ్మకం. దసరా రోజున శమి ఆకులను బంగారం స్థానంలో ఒకరికొకరు ఇచ్చుకోవడం ఆనవాయితీ. ఈ ఆచారం ద్వారా సఖ్యత, సౌభ్రాతృత్వం పెరుగుతుందని నమ్మకం. shami pooja చేయడం ద్వారా మనసు ప్రశాంతంగా ఉంటుంది. విజయదశమి రోజున shami pooja చేస్తే భగవాన్ శ్రీరాముని ఆశీర్వాదం, దుర్గాదేవి కటాక్షం లభిస్తుంది. shami pooja తర్వాత అయితే రావణాసురుణ్ణి కాలుస్తున్నారు. ఇక్కడ రా రామాయణం ఆధారం. రావణుడు అధర్మానికి, అహంకారానికి ప్రతీక. శ్రీరాముడు ధర్మానికి, సత్యానికి ప్రతీక. విజయదశమి రోజున శ్రీరాముడు రావణాసురుని సంహరించినట్టు గుర్తు చేసుకుంటారు. మనలోని దుర్గుణాల నాశనం. రావణాసురుని కాల్చడం అంటే మనలోని కోపం, అహంకారం, అసూయ లాంటి దుర్గుణాలను నాశనం చేసుకోవడం అనే సంకేతం. ఎలా జరుపుకుంటారంటే పెద్ద బొమ్మలు తయారు చేసి వాటికి దీపాలు, పటాకులు వేసి కాల్చడం ద్వారా సమూహంగా పండగ జరుపుకుంటారు. ఇది ప్రజల ఐక్యతకు ప్రతీక. అందుకనే దసరా రోజున రావణాసురుని కాల్చడం ఒక ధర్మ విజయం, అధర్మ నాశనం యొక్క సంకేతం. మీరందరూ దసరా ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కామెంట్లో తెలియజేయండి. Bye bye.